జగనన్న నేను ఒకటే చెప్పబోతున్నాను కరోనా వచ్చినప్పుడు కర్నూలుకి ఎవరు ఆదుకున్నారు కర్నూలు ప్రజలకి ఎవరు చూసుకున్నారు కర్నూలుకొచ్చి వచ్చి ఎంతో మంది చనిపోయి ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉండేటప్పుడు అన్న ఆక్సిజన్ ఇచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ ని చెప్పి ప్రతి హాస్పిటల్ డాక్టర్లని పిలిపించి ఎంతో మందిని ప్రజలని కాపాడినారు సరుకులు ఇచ్చినారు డబ్బులు లేకపోతే డబ్బులు ఇచ్చినారు బట్టలు ఇచ్చినాడు చాలా మంది ఆదుకున్నాడు ఆయన ఏ నాయకుడు వచ్చి నేనున్నాను నేను ఇస్తాను అని ఎవరు రాలేదు ఈ రోజు ఖాన్ ఖానన్నకి ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ చేసి ముందర ఏ ఏ నాయకుడు వచ్చి మా ఓడికి ఇవ్వు మా ఓడికి ఇవ్వు అని మీటింగ్ పెట్టే ఏం పద్ధతి అన్నా ఎవరు నాయకులు ఎవరు చేస్తున్నారు ఏ జెండా పట్టుకున్నారు ఏ ర్యాలీలు చేస్తున్నారు ఖాన్ ఖానన్న రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు పార్టీ సేవలు చేస్తున్నారు ప్రజలకు మేలు చేస్తున్నారు నేనున్నానని అందరిని దగ్గర చేసుకున్నాడు ఏ నాయకుడు చేయలేదన్నా అందరూ ఫంక్షన్ లో పోయి ప్రోగ్రాం చేసుకునే పేరెంట్ అని తిరుగుతున్నారే గాని కార్యకర్తలు ఉన్నారు బాధలు ఉన్నారు వాళ్ళు మంచి చెడ్డ కట్టుకుందామని ఏ నాయకుడు ముందుకు రావడం లేదన్నా ఇప్పుడు మీరు ఇచ్చే డాక్టర్ కి ఆ డాక్టర్ ఎవడో కూడా మాకు తెలియదు ఈ రోజు ఆయన ముఖం చూసినాం మేము ఇన్నాళ్ళు చేసిన సేవలు మన ఆఫీస్ కానీ నేను దూరం మొదలెస్తే ఎట్లా జగన్ అన్న మీరు పార్టీలో కర్నూలు గెలిచాలి భారీ మెజార్టీలో రావాలి అనుకుంటే ఆఫీస్ కలకి ఇవ్వండి లేదు వేరే పార్టీ గెలిచాలి కర్నూలు వైసీపీ మూత పడిపోవాలి అంటే మీరు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు ఇదేనా మేము చెప్పేది ఉన్నాం కోసం వైఎస్ఆర్ పార్టీ మూతానికి కాదు మీరు ఈ రోజు ఆఫీస్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు రేపు పొద్దున్న మేము ఓట్ ఇప్పి ఏపీ జగన్ అన్న మేము ఎలా ఆలోచించాలన్నా మాకు మేము అందరం పోరాడుతున్నాం సిద్ధం కి బస్సు కూడా అరేంజ్ చేసింది మా ఆఫీస్ బస్సు బస్ మొదలు పెట్టింది మా ఆఫీస్ ప్రతి మా ఆఫీస్ కనన్నా ఎవరు రాలేదన్న అలాంటి మనిషిని ఈ రోజు ఎలా మూడు పెడతారు మీరు పార్టీ గెలవాలనుకుంటే ఆఫీస్ కనౌజ్ చేయండి పార్టీ వద్ద ఎవరైనా చేసుకోండి ఇదేనా మీద అభిమానంతో మేము లో మాట్లాడుతున్నాం అదే మీ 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 జగనన్నాని పక్కన పెడితే ఈ రోజు కర్నూలు రచ్చరచ్చలేసేది మేము నిలబడి మాట్లాడుతున్నామని కేవలం నీకోసమే ఇది మాత్రం ఆఫీస్ నీ చెప్పన్నా జరిగేదే